బీహార్లో ఎన్డీఏకు గట్టి పోటీ ఇచ్చి అధికారంలోకి రావడం ఖాయమని చెప్పుకొచ్చిన విపక్ష మహాగఠబంధన్ సీట్ల పంపకం విషయంలో చతికిలపడింది. భాగస్వామ్య పక్షాల మధ్య సమన్వయం కుదరకపోవడంతో ఏకపక్షంగా నూట నలభై మూడు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించేసింది రాష్ట్రీయ జనతాదళ్. ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ మధ్య దూరం పెరగడమే ఇందుకు కారణమని చెప్తున్నారు. కాగా మహాగఠబంధన్లో మరో పార్టీ జేఎంఎం అసలు నామినేషన్లే వేయలేకపోయింది. సీట్ల పంపకంలో తమ పార్టీని పక్కన పెట్టి వెన్నుపోటు పొడిచారని ఆ పార్టీ సంచలన ఆరోపణలు చేస్తుంది.
బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. సీట్ల సర్దుబాటు విషయంలో విపక్ష మహాగఠబంధన్ కూటమి నేతల మధ్య ఏకాభిప్రాయం కుదరలేదు. సీట్ల సర్దుబాటుపై ఓవైపు చర్చలు కొనసాగుతుండగానే తొలి విడత పోలింగ్ నామినేషన్ల గడువు తేదీ వచ్చేసింది. మరికొద్ది గంటల సమయమే ఉండటంతో రాష్ట్రీయ జనతా పార్టీ ఏకపక్షంగా నూట నలభై మూడు స్థానాలకు అభ్యర్థుల పేర్లను ఖరారు చేసింది. ఇందులో కాంగ్రెస్, జార్ఖండ్ ముక్తి మోర్చాకు కేటాయించిన ఐదు సీట్లు కూడా ఉన్నాయి. మహాగఠబంధన్లో మిగతా సీట్ల పంపకాల ప్రకారం కాంగ్రెస్ యాభై ఐదు, సిపిఐఎంఎల్ ఇరవై, సిపిఐ ఆరు, సిపిఎం నాలుగు, విఐపి పదిహేను సీట్లు ఉన్నాయి. సీట్ల పంపకంపై ఏకాభిప్రాయం కుదరకపోవడానికి ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ మధ్య దూరం పెరగడమే ఇందుకు కారణమని పరిశీలకులు చెబుతున్నారు. నవంబర్ ఆరవ తేదీన తొలి విడత పోలింగ్ జరిగే స్థానాలు నూట ఇరవై ఒకటి. సీట్ల సర్దుబాటులో ఏకాభిప్రాయం కుదరక పది సీట్లలో కూటమి ఐక్యతను పక్కన పెట్టి తమ అభ్యర్థులను ఆయా పార్టీలు రంగంలోకి దింపాయి. నాలుగు చోట్ల ఆర్జేడీని కాంగ్రెస్ ఢీకొట్టింది. మరో నాలుగు చోట్ల సిపిఐకి పోటీగా అభ్యర్థులను కాంగ్రెస్ బరిలోకి దింపింది. రెండు చోట్ల ఆర్జేడీతో వీఐపీ తలపడుతోంది. దీంతో కూటమి పార్టీలు తమలో తాము పోటీ పడతాయా, సయోధ్య కుదుర్చుకొని ఉమ్మడి అభ్యర్థులను నిర్ణయిస్తాయా అనేది ఆసక్తికరంగా మారింది. మహాగఠబంధన్ ఇంతవరకు సీట్ల పంపకాలపై ఎలాంటి ప్రకటన చేయలేదు. కూటమిలోని పార్టీల మధ్య సమన్వయ లోపానికి ఇదే నిదర్శనం. తొలి విడత పోలింగ్ జరిగే నూట ఇరవై ఒకటి స్థానాల్లో నూట ఇరవై ఐదు మంది అభ్యర్థులను విపక్ష కూటమి బరిలోకి దింపడం గమనార్హం. కాంగ్రెస్ తాజాగా ఆరు మంది అభ్యర్థుల జాబితాను విడుదల చేసింది. ఇప్పటి వరకు కాంగ్రెస్ అరవై మంది పేర్లను ప్రకటించింది. మొత్తం మీద బీహార్ అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో రాష్ట్రీయ జనతాదళ్, కాంగ్రెస్ మధ్య సంబంధాలు క్షీణించాయి. ఈ రెండు పార్టీలు ఇండియా కూటమిలో భాగస్వాములు అయినప్పటికీ సీటు పంపకాలపై ఏకాభిప్రాయానికి రావడం లేదు. ఈ గందరగోళం నడుమ ఆర్జేడీ నూట నలభై మూడు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించుకుంది. దీని ప్రభావం ఎన్నికల ఫలితాలపై ఖచ్చితంగా ఉంటుందని భావిస్తున్నారు. కాగా ఇక ఆర్జేడీ విడుదల చేసిన జాబితాలో ఇరవై నాలుగు మంది మహిళలు, పద్దెనిమిది మంది ముస్లిం అభ్యర్థులు ఉన్నారు.
ఆర్జేడీ అగ్రనేత తేజస్వి యాదవ్ వైశాలి జిల్లాలోని రాఘోపూర్ స్థానం నుంచి పోటీ చేస్తున్నారు. పార్టీ టికెట్ ఇవ్వలేదని మదన్ సాహ్ అనే అభ్యర్థి ఆ పార్టీ అధినేత లాలూ ప్రసాద్ ఇంటి బయట నిరసన వ్యక్తం చేశారు. చాలా కాలంగా పార్టీలో ఉన్నాను, మధుబన్ నుంచి పోటీ చేయాలనుకున్నాను. టికెట్ కోసం రెండు కోట్ల డెబ్బై లక్షలు అడిగారు. పిల్లలు వివాహాలు వాయిదా వేసి డబ్బు సమకూర్చాను. ఇప్పుడు టికెట్ ఇవ్వలేదు, కనీసం డబ్బైనా తిరిగి ఇవ్వాలి అని డిమాండ్ చేశారు. ఆయన విలపిస్తున్న వీడియో సామాజిక మాధ్యమంలో వైరల్గా మారింది. మహాగఠ్ బంధన్ సీట్ల పంపకాల విషయంలో మొత్తం మీద దెబ్బతిన్నది జార్ఖండ్ ముక్తి మోర్చా. నామినేషన్ల గడువు ముగిసినా పార్టీ తన అభ్యర్థులను ప్రకటించలేదు. అసెంబ్లీ ఎన్నికల్లో స్వతంత్రంగా ఆరు సీట్లలో పోటీ చేస్తామంటూ ఆ పార్టీ ప్రకటించింది. అయితే నామినేషన్లు దాఖలు చేయలేకపోయింది జేఎంఎం. దీంతో ఆ పార్టీ పోటీ నుంచి తప్పుకున్నట్లయింది. ఈ కీలక పరిణామాలపై సంచలన ఆరోపణలకు దిగింది జేఎంఎం. సీట్ల పంపకం తమ పార్టీని పక్కన పెట్టారని, వెన్నుపోటు రాజకీయం ప్రదర్శించారని అన్నారు. అభ్యర్థులను నిలబెట్టమని చెప్పకుండా చివరి నిమిషం వరకు స్పష్టత ఇవ్వకుండా మోసం చేశారని అన్నారు. ఆర్జేడీ, కాంగ్రెస్లు కూటమి ఒప్పందాన్ని సైతం గౌరవించలేదని తీవ్ర విమర్శలు గుప్పించారు. J M M general secretary Supriyo Bhattacharya వాస్తవానికి తమ పార్టీ పన్నెండు సీట్లు కోరిందని తెలిపారాయన. ఈ నేపథ్యంలో జార్ఖండ్లో కాంగ్రెస్, ఆర్జేడీలతో ఉన్న పొత్తును తమ పార్టీ సమీక్షిస్తుందని ప్రకటించారు. బీహార్ ఎన్నికల నుంచి జేఎంఎం తప్పుకోవడంపై బీజేపీ తీవ్ర వ్యాఖ్యలు చేసింది. బీహార్ ఎన్నికల నామినేషన్ గడువు ముగిసిపోయింది. కానీ జేఎంఎం ఒక్క అభ్యర్థిని కూడా బరిలో నిలపలేకపోయింది. భారీ ప్రకటనలు చేసే ఆ పార్టీ ఈసారి ఏం చేసింది? జార్ఖండ్ గడ్డ పరువు ప్రతిష్టలను దిగజారుస్తూ సిగ్గు లేకుండా వ్యవహరించారని బీజేపీ నేతలు వ్యాఖ్యానించారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు జేఎంఎం దూరం కావడం ఇదే తొలిసారి. బీహార్, జార్ఖండ్ సరిహద్దు రాష్ట్రాల నియోజకవర్గాలైన జమై, చకాయ్, ధమాదాహా, మణిహారి, పిర్పాయింటి, కటోరియా తదితర ప్రాంతాలలో ఆ పార్టీ క్రమం తప్పకుండా పోటీ చేస్తుంటుంది. రెండు వేల ఇరవై ఎన్నికల్లోనూ సొంతంగా పోటీ చేసిన ఒక్క స్థానం కూడా గెలవలేకపోయింది. మరోవైపు ఎన్డీఏ కూటమిలో ప్రధాన భాగస్వామ్య పక్షాలైన బీజేపీ, జేడీయూ చెరో నూట ఒక్క స్థానాల్లో పోటీ చేయనున్నాయి. ఎల్జేపీకి ఇరవై తొమ్మిది, హిందుస్థానీ అవాం మోర్చా, రాష్ట్రీయ లోక్ మోర్చాలకు చెరో ఆరు సీట్లను ఇచ్చారు. జేడీయూ ప్రకటించిన నూట ఒక్క స్థానాల్లో ఓబీసీలు, ఆర్థికంగా వెనుకబడిన వారికి యాభై తొమ్మిది సీట్లు కేటాయించింది. మంత్రుల్లో దాదాపు అందరికీ టికెట్లు లభించాయి. ఓడిపోయిన ముగ్గురు ఎంపీలకు టికెట్లు ఇచ్చారు. మహిళలకు పదమూడు చోట్లే అవకాశం లభించింది. ఇక ఒంటరిగా పోటీ చేస్తున్న ఆమ్ ఆద్మీ పార్టీ కూడా నాలుగో విడత అభ్యర్థుల జాబితాను విడుదల చేసింది. ఈసారి పన్నెండు మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు.
ఇప్పటి వరకు మొత్తం నూట ఇరవై ఒకటి మంది అభ్యర్థులను ప్రకటించింది. మొదటి జాబితాలో పదకొండు మంది, రెండవ జాబితాలో నలభై ఎనిమిది మంది, మూడవ జాబితాలో యాభై మంది అభ్యర్థుల పేర్లు పార్టీ విడుదల చేసింది. మొత్తం మీద బీహార్ అసెంబ్లీ ఎన్నికల సంగ్రామానికి రంగం సిద్ధమైంది. మొత్తం రెండు దశల్లో జరగనున్న ఎన్నికల్లో తొలి అంకానికి తెరలేచింది. నవంబర్ ఆరవ తేదీన మొదటి దశ పోలింగ్ జరగనుంది. ఈ దశలో పద్దెనిమిది జిల్లాల పరిధిలోని నూట ఇరవై ఒకటి శాసనసభ స్థానాలకు ఓటింగ్ నిర్వహించనున్నారు. తొలి విడత పోరు ముఖ్యంగా అధికార విపక్ష కూటముల్లోని ప్రధాన పార్టీలైన ముఖ్యమంత్రి నితీష్ కుమార్ నేతృత్వంలోని జనతాదళ్ యునైటెడ్, లాలూ ప్రసాద్ యాదవ్ సారథ్యంలోని రాష్ట్రీయ జనతాదళ్లకే అగ్ని పరీక్షగా మారింది. తొలి దశలోని అత్యధిక స్థానాల్లో ఈ రెండు పార్టీలే పోటీ పడుతుండటంతో సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.